ఆదికాండము Part three. ప్రాథమిక సమాచారము. పుస్తకము పేరు ఆదికాండము. రచయిత మోషే. విభాగము పాత నిబంధన. వర్గము ధర్మశాస్త్రము. రచనాకాలము సుమారు క్రీస్తు పూర్వం పద్నాలుగు వందల యాభై నుండి పద్నాలుగు వందల పది. చరిత్ర కాలము క్రీస్తు పూర్వం రెండు వేలు నుండి పదహారు వందల నలభై. వ్రాయబడిన స్థలము సీనాయి అరణ్యము. ఎవరి కొరకు? ఇశ్రాయేలీయుల కొరకు. గణాంకములు పుస్తకము సంఖ్య ఒకటి. పాత నిబంధన నందు ఒకటి, ధర్మశాస్త్రము నందు ఒకటి. అధ్యాయములు యాభై, వచనములు పదిహేను వందల ముప్పై మూడు. ముఖ్యమైన వ్యక్తులు ఆదాము, హవ్వ, నోవహు, అబ్రహాము, శారా, ఇస్సాకు, రిబ్కా, యాకోబు, యోసేపు. ముఖ్యమైన ప్రదేశములు అరారాతు పర్వతములు, బాబేలు, ఉర్, హారాను, షెకేము, హెబ్రోను, బెయేర్షేబా, బేతేలు, ఇగుప్తు. ముఖ్య వచనము లు దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వాని సృజించెను, స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను. ఒకటో అధ్యాయము ఇరవై ఏడో వచనము. మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలుగజేసెదను. అది నిన్ను తలమీద కొట్టును, నీవు దానిని మడిమె మీద కొట్టుదువని చెప్పెను. మూడో అధ్యాయము పదిహేనో వచనము. యెహోవా నీవు లేచి నీ దేశము నుండియు నీ బంధువుల యొద్దనుండియు నీ తండ్రి ఇంటి నుండియు బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. నీవు ఆశీర్వాదముగా నుందువు. నిన్ను ఆశీర్వదించువారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించువాని శపించెదను. భూమి యొక్క సమస్త వంశములు నీయందు ఆశీర్వదించబడునని అబ్రాముతో అనగా. పన్నెండో అధ్యాయము ఒకటి నుండి మూడు వరకు.